అందరికీ నమస్కారం. ఈ వీడియోలో NPCI లింక్ అంటే చాలామంది పథకాలకు సంబంధించినటువంటి NPCI లింక్లో చాలామంది బ్యాంక్ అకౌంట్స్ డెడ్ అకౌంట్స్ ఉన్నాయి. వారు ఇష్టం వచ్చిన బ్యాంక్ అకౌంట్స్కి అయితే మనము ఇంట్లోనే ఉండి బ్యాంక్ అకౌంట్కి అయితే మార్చుకోవచ్చు అనమాట. So Aadhaar card bank account అయితే లింక్ చేసుకోవచ్చు. ఎలా అనేది మొబైల్లో చూపిస్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ గూగుల్లోకి వచ్చాను నేను. గూగుల్లోకి వచ్చాక ఇక్కడ NPCI అని క్లిక్ చేశాను. క్లిక్ చేశాక మనకి ఇక్కడ నేషనల్ పేమెంట్ గేట్వే ఉంటుంది. సో దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేశాక మనకి ఇక్కడ ఇలా రావడం జరిగింది యూజర్ ఇంటర్ఫేస్. తర్వాత ఇక్కడ మనకి కన్జ్యూమర్ అని ఉన్నది చూడండి, దీని దగ్గరికి రండి. ఇక్కడికి వచ్చాక ఆధార్ ఏదైతే Bharat Aadhaar seeding enable base అని ఉంది కదా, దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మనకి కొన్ని ఆప్షన్స్ అయితే వస్తాయి. ఇక్కడికి వచ్చిన తర్వాత నీట్గా ఒకసారి డీటెయిల్స్ అయితే చెక్ చేసుకోండి. మీ ఆధార్ అసలు ఎన్నిసార్లు మారిందో ఒకసారి ఇక్కడైతే మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. సో చెక్ చేసుకున్న తర్వాత మీరు ఇక్కడ ఏదైతే ఉందో ఆధార్ సీడింగ్ డీసీడింగ్ అని ఉంది, దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనకి ఇక్కడైతే చూడండి నెంబర్ అయితే అడుగుతుంది. మన నెంబర్ ఎంటర్ చేసి అయితే చూద్దాం. సో మొట్టమొదటిసారి చేసినప్పుడు సీడింగ్ అని పెట్టుకోవాలి. సో ఇక్కడ బ్యాంక్ అకౌంట్ అయితే చెక్ చేసుకోవాలి. ఇది మా మిస్సెస్ది. సో నేను బ్యాంక్ ఆఫ్ బరోడా అని అయితే క్లిక్ చేస్తున్నాను. అలాగే కింద ఫ్రెష్ సీడింగ్ అని పెట్టుకోవాలి. కిందకు వచ్చిన తర్వాత అకౌంట్ నెంబర్ ఏదైతే ఉందో అది రెండు సార్లు ఎంటర్ చేయాలి. ఒకసారి కన్ఫర్మ్ చేయడానికి, మరొకసారి ఏమో అకౌంట్ నెంబర్ కరెక్ట్గా ఎంటర్ చేశారో లేదో తెలియడానికి. చూడండి నేను ఎంటర్ చేస్తాను. One eight four five zero one triple zero one five three five nine. Okay, ఈ బ్యాంక్ అకౌంట్ నెంబర్ కనబడేటట్టు వేస్తున్నాను కదా అని ఎవరు కూడా ఎటువంటి కన్ఫ్యూజ్ అవ్వకండి. కావాలంటే ఈ బ్యాంక్ అకౌంట్కి మీరు ఎంతైనా డబ్బులు వేయచ్చు. Okay, one five three five nine. Okay, ఇది అయిన తర్వాత కిందకి బై అని ఇక్కడ సబ్మిటింగ్ అని ఉంది కదా, అది మనమే సబ్మిట్ చేస్తున్నామని ఇక్కడ కన్ఫర్మ్ చేసి కిందకి ఇలా స్క్రోల్ చేసిన తర్వాత ఇక్కడ క్యాప్చా ఉంటుంది five three nine three eight one. So మీకు వేరేది రావచ్చు, five three nine three eight one. So మీరు ఎంటర్ చేసిన తర్వాత సబ్మిట్ అని క్లిక్ చేయండి. సో టర్మ్స్ అండ్ కండిషన్స్ అన్నీ కూడా కూడా ఇక్కడ అడుగుతాం అయితే జరుగుతుంది అనమాట. సో ఇక్కడ అన్ని అడిగిన తర్వాత అన్నీ కూడా ఒకసారి క్లియర్గా చెక్ చేసుకోండి. తర్వాత అగ్రి అండ్ కంటిన్యూ అని ఉంది కదా, దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనకి ఓటీపీ రావడం అయితే జరుగుతుంది. సో నేను నాకు వచ్చినటువంటి ఏదైతే ఓటీపీ ఉందో మొబైల్ నెంబర్కి ఆధార్ కార్డు లింక్ అయిన దానికి అది వచ్చింది. కన్ఫర్మ్ అని క్లిక్ చేశాను. క్లిక్ చేయగానే ఇక్కడైతే గిరగిర తిరుగుతుంది. Your Aadhaar number is currently mapped to A U Small Bank, please click to proceed to with Baroda Bank అని వచ్చింది. అంటే ఆల్రెడీ ఏయూ స్మాల్ బ్యాంక్తో కనెక్ట్ అయి ఉంది. మీరు బ్యాంక్ ఆఫ్ బరోడాకి మార్చుకోవాలనుకుంటే ఎస్ కన్ఫర్మ్ అని క్లిక్ చేస్తున్నాను. So your Aadhaar number is already mapped with A U Small Bank, hence chosen option other than fresh seeding అని ఉంది. సో మీకు ఒకవేళ ఈ ఆప్షన్ ఏదైతే ఉందో అదర్ బ్యాంక్ సీడింగ్కి అయితే ఓకే కొట్టమంటుంది. నేనైతే ఓకే అయితే క్లిక్ చేశాను. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడైతే ఇలా రావడం అయితే జరిగిందనమాట. చూడండి, నేను ఎప్పుడైతే బ్యాంక్ ఆఫ్ బరోడాకి మార్చుకున్నానో నాకైతే బ్యాంక్ ఆఫ్ బరోడాకి అయితే మారిపోయింది అనమాట. ఏయూ స్మాల్ ఫైనాన్స్ నుంచి ఈరోజు డేట్ మనకి రెండు వేల ఇరవై ఐదు నాలుగో తేదీ ఏప్రిల్ ఇరవై, అంటే మనకి ఈ తేదీ నేనైతే లాస్ట్ అప్డేట్ చేశాను. సో ఇదిగో చూడండి, మ్యాండేట్ డేట్ అని ఉంది. సో ఇక్కడ ఎనేబుల్ ఫర్ డీబీటీ అని ఉంది, అంటే direct beneficiary transfer. Aadhaar mapped స్టేటస్లో నేను చెక్ చేసుకున్నాను. ఇప్పుడు టైం ఏం పడతలేదు, మీరు మంచి టైంలో చేసుకుంటే త్వరితగతినే మీకు ఆధార్ కార్డు ఏదైతే ఉందో మ్యాపింగ్ NPCI అది నిమిషంలో కన్వర్ట్ అయితే అయిపోతుంది అనమాట. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇలా మీ మొబైల్లోనే చెక్ చేసుకోండి. Thank you.